దేశ భవిష్యత్తుకు పునాదిగా నిలవాల్సిన యువత మాదక ద్రవ్యాల మత్తులో పడి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. మత్తు వినియోగం కట్టడికి ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు తెచ్చినా మార్పు రావట్లేదు. మత్తును కట్టడి చేయడం నిఘా విభాగాలు, నియంత్రణ వ్యవస్థలు, దర్యాప్తు సంస్థల బాధ్యత మాత్రమేనా? పౌర సమాజానికి ఏ బాధ్యత లేదా అంటే మేమున్నామంటూ ముందుకొచ్చారు సిద్దిపేట జిల్లా దుబ్బాకకు చెందిన యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులు. యువతను మత్తు నుంచి దూరం చేసేందుకు తమ వంతు పాత్ర పోషిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటూ వాడవాడలా దుర్గామాతను నెలకొల్పి భక్తులు పూజలు చేస్తుంటారు. కానీ సిద్దిపేట జిల్లా దుబ్బాకకు చెందిన యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులు వినూత్నంగా ఆలోచించి యువత మత్తుకు బానిసలు కాకుండా అవగాహన కల్పిస్తున్నారు. వారు నెలకొల్పిన దుర్గామాత మండపం పలువురిని ఆలోచింపచేసేలా తీర్చిదిద్దారు. మత్తు వదలరా, మత్తును చిత్తు చేయరా అంటూ భక్తిభావంతో సామాజిక చైతన్యాన్ని కల్పిస్తున్నారు. డ్రగ్స్ మహమ్మారితో కలిగే నష్టాలను ఫ్లెక్సీల రూపంలో ఏర్పాటు చేసి యువతకు కనువిప్పు కలిగించే ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దుబ్బాకలో ఏర్పాటు చేసిన దుర్గామాత మండపం భక్తిభావంతో పాటు డ్రగ్స్పై చైతన్యం కలిగించేలా ఉందని భక్తులు చెబుతున్నారు. మండపం ఆవరణలో డ్రగ్స్ కట్టడికి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం చాలా చైతన్యదాయకమని అభినందిస్తున్నారు. దర్శనానికి వచ్చినందుకు అమ్మవారి మోక్షంతో పాటు తమలో సామాజిక చైతన్యం పెరిగిందని భక్తులు చెబుతున్నారు.
మత్తు పదార్థాలకు బానిసై వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. ప్రజలందరూ చైతన్యవంతులు కావాలి. గతంలో ఓటు నమోదు గురించి వీళ్ళు ప్రచారం చేశారు, సైబర్ క్రైమ్ గురించి అవగాహన కల్పించారు. ఈసారి మత్తు వదలరా కాన్సెప్ట్ తోటి అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ అమ్మవారి దర్శనం కోసం వచ్చినప్పుడు ఇక్కడ ఒక ఫ్లెక్సీ కనిపించింది. ఇదేంటి దగ్గరికి వెళ్ళి చూస్తే మత్తు వదలరా అని పెట్టింది ఉంది. నిజంగానే యువత మేల్కొనాలి, ఇలాంటి విషయాల నుంచి బయటపడాలి. దాని దాని మీద తల్లిదండ్రులు కూడా చర్య తీసుకోవాలి. పిల్లల్ని ఎప్పుడు గమనిస్తూ ఉండాలి.
ఇప్పుడే విద్యార్థి దశ నుంచే పిల్లలు డ్రగ్స్ అలవాటు పడి అనేక రకాలైనటువంటి సాంఘిక అరాచారాలను చేయడం జరుగుతుంది. దానికి అవేర్నెస్ ప్రోగ్రామ్గా వీళ్ళు ఈ యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళు తీసుకున్నటువంటి ఈ కాన్సెప్ట్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అందరికి కూడా ఆదర్శంగా నిలవడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు వీళ్ళు గతంలో కూడా చాలా చేశారు. ఇప్పుడు మత్తు వదలరా మత్తు వదలనటువంటి కాన్సెప్ట్ తీసుకున్నందుకు ఈ యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
రోజురోజుకు సమాజంలో పెరుగుతున్న మాదక ద్రవ్యాలను కట్టడి చేయాలనే ఉద్దేశ్యంతో వినూత్నంగా అవగాహన కల్పిస్తున్నట్లు యువకిరణం అసోసియేషన్ సభ్యులు చెబుతున్నారు.
మేము ప్రతిసారి కూడా చాలా మందిలో అవేర్నెస్ తీసుకురావడానికి ప్రయత్నించడం ఏంటంటే, అంతకుముందు పోయిన సంవత్సరం ఏమో సైబర్ క్రైమ్ పైన అవగాహన కల్పించినాం. విసి సజ్జనార్ గారు ప్రస్తుతం ఆర్టీసీ ఎండి, ఇంతకుముందేమో సైబరాబాద్ కమిషనరేట్గా ఉండే వారి నుంచి మాకు చాలా ప్రశంసలు వచ్చినాయి. ఇంకా ఈ సంవత్సరం మత్తు డ్రగ్స్ వీటి మీద అమ్మవారి ద్వారానన్నా వాళ్ళలో మార్పు రావాలనే ఉద్దేశంతో వదలరా మత్తు వదలరా అనే కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తాం.
మొన్నటి వరకు జరిగిన గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మేము సైబర్ క్రైమ్ పై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈసారి మేము మత్తు వదలరా మత్తు వదలరా అనే కాన్సెప్ట్ ను తీసుకోవడం జరిగింది. మా మత్తు వల్ల జరిగే నష్టాలను, వాటికి నివారణ మార్గాలను మేము ఇక్కడ ఫ్లెక్సీ రూపంలో ఏర్పాటు చేశాము.
యువత చిన్న వయసులోనే మత్తు వల్ల చెడు దారిన పడుతున్నారు, అంటే వ్యసనంగా మారిపోతున్నారు. అందుకని చెప్పేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ చిన్న ప్రజలలో మనం తీసుకురావాలని చెప్పేసి మేము ఇక్కడ ఒక పోస్టర్లు కానీ పోస్టర్ల రూపంలో కానీ చిన్న చిన్న బ్యానర్ రూపంలో వేసి వాళ్ళకి తెలియపరచడం జరుగుతుంది.
గత ముప్పై ఐదు సంవత్సరాలుగా వినాయక చవితి దుర్గామాత మండపాలు నెలకొల్పుతున్నామని, గతేడాది సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడంతో ప్రభుత్వం నుంచి ప్రశంసలు వచ్చాయని నిర్వాహకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.